శ్రీ హరి హయగ్రీవ అవతారం ఎందుకు తీసుకున్నారో మీకు తెలుసా? మొదట్లో ప్రళయం యొక్క ఒక దశలో బ్రహ్మదేవుడు తదుపరి సృష్టి చక్రానికి సిద్ధం కావడానికి పరంశక్తి అయిన శ్రీహరిని ధ్యానిస్తున్నాడు. బ్రహ్మ ధ్యానం చాలా లోతుగా ఉంది మరియు ఈ సమయంలో అతని స్పృహ ప్రశాంతంగా ఉంది. దీనివల్ల అతను బయటి ప్రపంచానికి తెలియకుండా ఉన్నాడు. ఒక శక్తివంతమైన రాక్షసుడు హయగ్రీవుడు ఈ అవకాశాన్ని గ్రహించి ప్రత్యక్షమయ్యాడు. హయగ్రీవుడు తెలివైనవాడు మరియు అచావహుడు మరియు అతను అన్ని జ్ఞానాల సారాంశాన్ని మరియు సృష్టి మరియు ధర్మం యొక్క మార్గదర్శక సూత్రాలను కలిగి ఉన్న పవిత్ర గ్రంథాలైన నాలుగు వేదాలను దొంగిలించి సహజ క్రమాన్ని భంగపరచడానికి ప్రయత్నించాడు. వేదాలు లేకుండా బ్రహ్మ సృష్టిని ముందుకు తీసుకెళ్లలేడు మరియు విశ్వంలో అరాచకం వ్యాపిస్తుంది. రాక్షసుడు హయగ్రీవుడు వేదాలను విశ్వ మహాసముద్రం యొక్క లోతులలో దాచాడు. ఎరు వాటిని అంత లోతు నుండి తీయలేరని అతనికి పూర్తి నమ్మకం ఉంది. బ్రహ్మ తన తపస్సు నుండి మేల్కొన్నప్పుడు వేదాలు అదృశ్యమయ్యాయని అతను గ్రహించాడు. అతను ప్రతి చోట వెతికాడు, కాని వాటిని కనుగొనలేకపోయాడు. వేదాలు లేకుండా సృష్టి ప్రక్రియ తిరిగి ప్రారంభం కాలేదు మరియు ధర్మ జ్ఞానం ప్రపంచం నుండి కోల్పోయింది. సంక్షోభంలో ఉన్న బ్రహ్మన్ తన శాశ్వత రక్షకుడు, విశ్వానికి పోషకుడు అయిన శ్రీ విష్ణువు వైపు తిరిగాడు. బ్రహ్మం గొప్ప భక్తితో ప్రార్థించాడు. శ్రీ విష్ణువు యొక్క మార్గదర్శకత్వం మరియు సహాయం కోరాడు. అతను విశ్వం యొక్క దుస్థితిని వివరించాడు మరియు దొంగిలించబడిన వేదాలను తిరిగి స్థాపించి విశ్వ సామరస్యాన్ని తిరిగి నెలకొల్పమని భగవంతుడిని వేడుకున్నాడు. బ్రహ్మ యొక్క హృదయపూర్వక ప్రార్థనలు విని శ్రీ విష్ణువు చిరునవ్వు నవ్వాడు మరియు జోక్యం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఈ కార్యాన్ని పూర్తి చేయడానికి భగవంతుడు ఒక ప్రత్యేకమైన మరియు అసాధారణ రూపాన్ని ధరించాడు, హయగ్రీవ అవతారం. ఈ అవతారంలో శ్రీ విష్ణువు తల గుర్రం వలె, శరీరం మనిషి వలె ఉండేది. ఇది దివ్య జ్ఞానం మరియు శారీరక శక్తి యొక్క కలయికకు ప్రతీక. ఈ రూపం ప్రకాశవంతమైన మరియు రాజసమైన పరమ జ్ఞానం మరియు శక్తి యొక్క వ్యక్తీకరణ, పవిత్ర గ్రంథాలను తిరిగి పొందడానికి మరియు రాక్షసుడిని ఓడించడానికి పూర్తిగా అనుకూలమైనది. శ్రీ విష్ణువు హయగ్రీవుని రూపంలో విశ్వ మహాసముద్రం యొక్క లోతుల్లోకి దిగాడు. అక్కడ రాక్షసుడు హయగ్రీవుడు వేదాన్ని దాచాడు. సాగరం అలలతో గర్జిస్తోంది. రెండు శక్తివంతమైన శక్తులు ఢీకొన్నప్పుడు భగవంతుడు మరియు రాక్షసుడి మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. రాక్షసుడు తన అపారమైన శక్తి మరియు అహంకారంతో ప్రేరేపించబడి తన పూర్తి శక్తితో పోరాడాడు. కానీ మీకు తెలుసా, అతను పరం ప్రభువు యొక్క హంతశక్తిని ఎలా ఎదుర్కోగలడు? అతులమైన చురుకుదనం మరియు దివ్య శక్తితో శ్రీ విష్ణువు యొక్క హయగ్రీవ అవతారం రాక్షసుడిని సంహరించింది. రాక్షసుడు ఓడిపోయాడు మరియు దొంగిలించబడిన వేదాలు విముక్తి పొందాయి.
వేదాలను తిరిగి పొందిన తర్వాత శ్రీ విష్ణువు వాటిని బ్రహ్మకు తిరిగి ఇచ్చాడు. బ్రహ్మం కృతజ్ఞత మరియు భక్తితో నిండిన వాడి పవిత్ర గ్రంథాల మార్గదర్శకత్వంతో సృష్టి ప్రక్రియను తిరిగి ప్రారంభించాడు. విశ్వంలో సమతుల్యత పునరుద్ధరించబడింది మరియు ధర్మం మరియు జక్కనం యొక్క శాశ్వత సూత్రాలు అన్ని జీవులకు తిరిగి అందుబాటులోకి వచ్చాయి. భగవాన్ విష్ణువు యొక్క హయగ్రీవ అవతారం ధర్మం మరియు జ్ఞానం యొక్క శాశ్వత రక్షకుడిగా అతని పాత్రకు ఉదాహరణ. ఎప్పుడైతే చీకటి వెలుగును ఆధిపత్యం చేయాలని బెదిరిస్తుందో మరియు అజ్ఞానం జ్ఞానాన్ని ఆధిపత్యం చేయడానికి ప్రయత్నిస్తుంది, భగవంతుడు వివిధ రూపాలలో ప్రత్యక్షమై సత్యం మరియు ధర్మం గెలిచేలా చేస్తాడు.